దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన మరి యొక్క చక్కని అవకాశాన్ని బట్టి ప్రభువుకు నేను మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరట శుభములను తెలియజేస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని మనము ధ్యానము చేసుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చూద్దాం. ఆకాశం వైపు కనులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫ్ఫతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాటలాడుచుండెను. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన మా దేవ, దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయములో నీ పాద సన్నిధికి వచ్చి కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నాం. అద్భుతములు చేయు దేవుడవని, ఆశ్చర్యకరమైన సంగతులను జరిగించువాడవని మేము నిన్ను ఎరుగుదుము. ప్రభువా, నీ నామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, వాక్యం వినుటకు ఆసక్తితో ఎదురు చూస్తున్న బిడలతో మీరు మాట్లాడండి, అద్భుతములు జరిగించండి. వారు ఎలాంటి బలహీనతతో నాయన మూయబడిన స్థితిలో ఉన్నారో వారి జీవితాల్లో కూడా తెరవబడిన అనుభవము పొందుకొనగలిగిన కృపనిచ్చి మహిమ పొందుమని మా అందరితో మాట్లాడుమని యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ఒక లేఖన భాగాన్ని మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. ఇందులో యేసు ప్రభువారు వారి యొక్క వాడుక భాషలో, అరామిక్ భాషలో ఎఫతా అనే పదాన్ని ఆయన ఉపయోగించిన సందర్భాన్ని నేను జ్ఞాపకము చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. దీని యొక్క ఇతివృత్తాన్ని మనము ఆలోచన చేసినప్పుడు తూరు, సీదోను పట్టణాలు, దెకాపోలి అంటే పది పట్టణాలు, గలిలయ ప్రాంతాల్లో యేసు ప్రభు విస్తారంగా తిరుగుతూ సువార్త సేవను, పరిచర్యను ఆయన చేస్తూ ఉన్నాడు. తూరు పట్టణము నుండి సీదోను పట్టణానికి దాదాపుగా యాభై మైళ్ళ దూరం. ఈ ప్రాంతమంతా కూడా విస్తృతమైనటువంటి పరిచర్య. యేసు ప్రభువారు అనేక రకాలైనటువంటి ఉపమానాలను వారికి తెలియజేసి బోధనను చేస్తూ పరలోక రాజ్యము కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇలాంటి సందర్భములో ఒక చెవుడు నత్తి కలిగినటువంటి వ్యక్తిని యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకుని వచ్చారు. వాస్తవానికి మనం గమనించినప్పుడు చెవిటితనము ఉండినటువంటి వారు సాధారణంగా నత్తిగా ఉంటారు. కారణం ఏంటంటే వారికి వినికిడి లోపం వలన ఏం మాట్లాడుతున్నారో, ఎలా ఉచ్చరించాలో, ఆ పదాన్ని ఎలా మాట్లాడాలో తెలియదు గనక వాస్తవానికి వారు నత్తిగా ఉంటారు.
వారు స్పష్టంగా ఆ పదాన్ని పలకలేరు. అయితే యేసు ప్రభువారి దగ్గరికి తీసుకొని వచ్చి బాగు చేయుమని కోరిన సందర్భాన్ని మనం చూస్తాం. యేసు ప్రభువారు ఆయనను ఏకాంతంగా తీసుకొని వెళ్ళి తన చెవిలో వ్రేళ్లను పెట్టి అక్కడ ఉమ్మివేసి తన నాలుకను ముట్టి ఆయనను బాగు చేసినట్లుగా ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆయనకు చెప్పినా వినబడదు గనుకనే తనకు తాకిడి అవసరమనే యేసు ప్రభువారు వ్రేళ్లు పెట్టారు. అంతేకాకుండా ఆయనకు ఉమ్మివేశారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కొంతమందికి ఏదో ఒక ఔషధము ఇవ్వకుండా ప్రార్థన చేసినప్పుడు బాగవ్వరు అనే ఆలోచన విశ్వాసములో తక్కువగా ఉండేటటువంటి వారిని మనం చూస్తున్నాం. కనుకనే కొంతమందికి ఔషధము కూడా ప్రార్థన చేసి ఇచ్చి స్వస్థత నొందునుగాక అని ప్రార్థన చేసిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. నూనె కూడా ప్రార్థన చేసి ఇచ్చినటువంటి సందర్భాల్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏదో ఒక కార్యము చేసి ప్రార్థించినప్పుడు వారికి తృప్తికరంగా ఉంటుంది. అంటే వారి విశ్వాసము వారిని స్వస్థపరుస్తూ ఉంది. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో శక్తి ఉంది గనక ప్రార్థన శక్తి ద్వారా అద్భుతాలు జరుగుతాయి. యేసు ప్రభువారు ఆ రీతిగా ఈయనను బాగు చేశాడు. ఇందులో మనం గమనించినప్పుడు అయితే ఆయన బాగు చేయడానికి వచ్చినప్పుడు ఉపయోగించినటువంటి మాట తన స్వభాషలో, అరామిక భాషలో కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫతా అని ఆయన పలికాడు. ఆ చెవిటివానికి ఎఫతా అని అనగానే ఆయన వినికిడిని పొందుకున్నాడు, మాట్లాడడం ఆయన మొదలుపెట్టాడు. ప్రియమైన వారలారా, ఎఫతా అనగా తెరవబడుట అని అర్థము. కొన్ని పర్యాయాలు మనం ఎన్ని భాషలు మాట్లాడినా మన మాతృభాషను బట్టి మనము తృప్తిగా మనకు భావాన్ని ఇంకొక వ్యక్తికి మనము తెలియచేయగలుగుతాం. యేసు ప్రభు వారు కూడా తన యొక్క పరిచర్య చేసినటువంటి దినాల్లో ఆయన వాడుక భాషగా ఉన్న అరామిక్ భాషను పలు సందర్భాల్లో ఆయన ఉపయోగించిన సందర్భాన్ని బైబిల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. తబిత, తలితాకుమి, రబ్బూని, ఏలీ ఏలీ లామా సబక్తాని అనే కొన్ని పదాలు యేసు ప్రభు వారు ఉపయోగించినటువంటి పదాల్ని మనం గమనించినప్పుడు ఆయన ఏదైనా కార్యము చేసేటప్పుడు ఇక్కడ ఎఫతా అనే పదాన్ని ఆయన ఉపయోగించాడు. కనుకనే ఆ చెవిటివాడు ఆయన వినగలిగాడు, తన చెవులు తెరవబడ్డాయి, వినగలిగాడు, మాట్లాడడం ఆయన మొదలుపెట్టినట్టుగా ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడలారా, ఇక్కడ మీరు చూడండి, దేవుని సేవకులు ఎన్ని పర్యాయాలు సువార్తను ప్రకటిస్తున్నా చాలామంది చెవిటివారుగా పెడముఖం పెట్టి విని విననొలని ప్రజలుగా జీవించేటటువంటి వారిని మనం చూస్తున్నాం. అలాంటి వారికి యేసు ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే ఎఫతా అని జరగాలి.
ఎఫ్పతా కార్యము అంటే తెరవబడేటటువంటి కార్యము వారి జీవితంలో జరగనంత వరకు నిర్లక్ష్యముగానే జీవించే వారిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, మన కుటుంబాల్లో ఎన్ని పర్యాయాలు చెప్పినా ఈయన వినడు, ఎంత చెప్పినా ఈమె వినదు అని అంటున్నారు అంటే వారి జీవితంలో ఎఫ్పతా అనుభవము లేనటువంటి వారుగా వారు జీవిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఎఫ్పతా కార్యము వారి జీవితంలో జరిగించాలి అని ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక నేను అంటాను, ప్రార్థన ద్వారా మనమేమి చేయాలి? బిగ్గరగా దేవుని నామము పేరట మనము వారికి అర్థమయ్యేటట్టుగా బైబిల్ గ్రంథము తెరిచి చదివి అవగాహన చేసుకునేటట్టుగా మనకు ఇలాంటి అనుభవము రావాలి. ఎఫ్పతా లాంటి అనుభవము మన జీవితంలో కలగాలి అనేది ప్రభు యొక్క ఆశ అయి ఉన్నది. ప్రియమైన వారలారా, అలాంటి అనుభవము లేని వారే వారి లోకములో పడిపోయి విననొల్లని ప్రజలుగా వారు జీవించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో మన జీవితంలో ఎఫ్పతా అనుభవము కావాలి అనేది నేను కోరుకుంటూ ఉన్నాను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, యేసు ప్రభువారు పునరుత్థానుడు అయిన తర్వాత ఎమ్మాయు గ్రామానికి ఆయన ఇద్దరు శిష్యులు నడిచి వెళుతూ ఉంటే వారితో పాటు నడిచి వెళ్ళినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనము జ్ఞాపకము చేసుకోవాలి. వారితో పాటు యేసు ప్రభు నడుస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, వారు మాట్లాడుతుంటే వింటూ ఉన్నాడు, వారికి జవాబు ఇస్తూ ఉన్నాడు. కానీ వారు గుర్తుపట్టలేనటువంటి స్థితిలో వారు ఉన్నారు. అవును ప్రియమైన వారలరా, సాయంకాలం వరకు నడుచుకుంటూ వెళ్ళారు, గ్రామం దరికెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంటిలోనికి వెళ్ళి వారు రొట్టెను విరిచినప్పుడు ఆ రొట్టె విరవగానే వారి యొక్క కన్నులు తెరవబడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అవును, యేసు ప్రభువారితోనే ఉన్నారు, యేసుతోనే నడుస్తున్నారు, ఆయన స్వరమే వింటున్నారు. కానీ వారి జీవితంలో ఎఫ్పతా అనుభవం లేదు. ఆ వారి కన్నులు మూయబడి ఉన్నాయి, ఆధ్యాత్మికమైన నేత్రాలు తెరవబడలేదు. అంటే ఆధ్యాత్మికమైన తెరవబడిన ఎఫ్పతా అనుభవము వారి జీవితంలో లేదు. కనుకనే సత్యాన్ని వారు గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నారు. దేవునితోనే సహవాసం చేస్తున్నాం, దేవుని వాక్యమే ధ్యానిస్తున్నాం, దైవజనుల ద్వారా అనేక పర్యాయాలు వింటూ ఉన్నాము. కానీ సత్యాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో నేటి దినాల్లో బ్రతికేటటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
తన యొక్క కార్యాలను మన కుటుంబాల్లో జరిగిస్తూ ఉన్నాడు. ఆయన మనకు తోడుగా ఉండుటను బట్టియే ఈ భయంకరమైన దినాల్లో కూడా మనము కాపాడబడుతూ ఉన్నాం, సంరక్షించబడుతున్నాం, ఆరోగ్యవంతులుగా ఉంటున్నాం, అనేక మేలులను అనుభవిస్తూ ఉన్నాం. పిల్లల జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలను మనం చూడగలుగుతున్నాం. మన శరీరములో జరిగిన అనారోగ్యతలో కూడా ఆయన స్వస్థతను అనుభవించిన సందర్భాలు అనేకములు ఉన్నాయి. కానీ కొన్ని పర్యాయాలు చిన్న మాట అనుకునేది జరగనంత మాత్రాన దేవునికి దూరమైపోతూ ఉన్నాం. అంటే మన మనోనేత్రములు గుడ్డితనముగా ఉన్నాయి. దానికి ఎఫ్పతా అనుభవము లేనటువంటి స్థితిలో ఉన్నాం. ఎఫ్పతా అనుభవము లేకపోతే మనము సత్యాన్ని గ్రహించలేని వారముగా ఉంటాం. నేత్రములు తెరవబడితే గాని సత్యాన్ని మనము గ్రహించలేము. చాలామంది దేవుని కార్యాలు కళ్ళార చూస్తున్న అనుభవము లేనటువంటి ఎఫ్పతా అనుభవము లేని వారు నేడు దినాల్లో కనబడుతూ ఉన్నారు. కనుక మనము అలాంటి వాటికి మనము దృష్టి పెట్టి గమనించి చూచి ఆ ఎఫ్పతా అనుభవంలోకి రావాలని ప్రభువారు మనల్ని కోరుకుంటూ ఉన్నారు. మూడవ విషయంగా ఇందులో మనము ఆలోచన చేసినప్పుడు అపోస్తల కార్యం పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని ఒకసారి మనం చదివితే, అతడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడి అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక చాలా మంచి సంగతిని ఒకసారి మనము ఆలోచన చేసినప్పుడు పౌలు సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరానికి వచ్చి సువార్తను ప్రకటిస్తున్నప్పుడు కొందరు స్త్రీలు వచ్చి దేవుని మాటలను వింటూ ఉన్నారట. అలాంటి సందర్భములో ఇక్కడ మీరు చూడండి, ఊదారంగు పొడిని విక్రయిస్తుండేటటువంటి తుయతైర పట్టణానికి సంబంధించినటువంటి ఒక స్త్రీ, ఆమె పేరు లూదియ. ఆమె దేవుని మాటలు విన్నది గనక ఆమె హృదయము తెరవబడింది అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఇక్కడ మీరు గమనించండి, తెరవబడుట అనగా ఎఫ్పతా అనే అనుభవము అని మనం మాట్లాడుతూ ఉన్నాం. అంటే ఆమె దేవుని మాటలు విన్నది గనుక, సత్యాన్ని గ్రహించగలిగింది గనుక, దైవజనులు చెప్పిన మాటల యందు లక్ష్యముంచింది గనుక ఆమె యొక్క హృదయము తెరవబడింది, సత్యాన్ని గ్రహించగలిగింది, ఆమె ఎఫ్పతా అనుభవము గుండా ఆమె వెళ్ళగలిగింది అనేది ఈ యొక్క లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైన వరలారా, అక్కడ చెవిటివాడు ఎఫ్పతా అనుభవాన్ని పొందుకున్నాడు, రెండవదిగా మనము చూచినప్పుడు ఎమ్మాయి గ్రామానికి వెళుతున్న శిష్యులు వారు ఎఫ్పతా అనుభవం ద్వారా కన్నులు తెరవబడి సత్యాన్ని వారు గ్రహించగలిగారు. పునరుత్థానుడైన యేసును వారు చూడగలిగారు. అంతేకాకుండా ఇక్కడ వాక్యము విన్నటువంటి లూదియ హృదయాన్ని తెరిచి దేవుని వాక్యమందు లక్ష్యముంచింది. చాలామందికి వాక్యము ఎంత చదివినా అర్థం కాదు. ప్రతిదానికి వ్యతిరేకంగా మాట్లాడి తప్పుగా అర్థము చేసుకుని ఉండేటటువంటి వారికి ఎఫ్పతా అనుభవము చాలా అవసరము. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెరవబడినటువంటి అనుభవము మనకు కావాలి. ఏదైనా తేటతెల్లంగా తెలుసుకోవాలి అన్నప్పుడు తెరవబడేటటువంటి అనుభవంలోకి మనము రాగలగాలి. అందుకే యేసు ప్రభువారు ఎఫ్పతా అనే మాటను ఆయన ఉపయోగించాడు. నీ జీవితంలో ఎన్ని పరిస్థితులు మూయబడే ఉన్నాయి, తెరవబడిన పరిస్థితిలో లేదు. చాలామంది రహస్యంగా దాచిపెడతారు. కొంతమంది మౌనంగా ఉండి మాట్లాడకుండా నోరు తెరవకుండా ఉంచేవారు ఉన్నారు. కొంతమంది మనసు విప్పి మాట్లాడలేనటువంటి వారు ఉన్నారు. కొంతమంది కొన్ని విషయాల్ని గుప్తంగా రహస్యంగా బయలుపరచకుండా ఉంటారు. అది కొన్ని పర్యాయాలు చాలా మంచిది, నేను కాదనట్లేదు. కానీ దేవుని పరిస్థితుల్లోకి వచ్చేటప్పుడు నేర్చుకున్నటువంటి మాటలు మనం ఏం చేయాలంటే తెరిచి మాట్లాడగలగాలి, చెప్పగలగాలి, ధైర్యము చేయగలగాలి. అవును ప్రియమైన వర్లారా, ఎఫ్పతా అనుభవం అయితే మనము అన్ని కూడా ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఎదగడానికి అది ఉపయోగపడుతుంది. చెవిటి వారికి ఎఫ్పతా జరిగితే మాట్లాడగలుగుతారు, గుడ్డి వారికి ఎఫ్పతా జరిగితే చూడగలుగుతారు. ఇక్కడ హృదయం అంతరంగములో సత్యాన్ని ఎరగలేని స్థితిలో ఉన్న వారికి ఎఫ్పతా జరిగితే హృదయం తెరచబడి వాక్యములో సత్యాన్ని గ్రహించగలిగే అనుభవంలోకి రాగలుగుతారు. కనుక శ్రేష్టమైన సమయంలో ఎఫ్పతా అనుభవము క్రైస్తవ జీవితంలో ఎంతో ఆశీర్వాదకరం. ఎఫ్పతా అనే అనుభవం అంటే సత్యాన్ని గ్రహించి వాటి ప్రకారంగా జీవించటానికి దేవుడు కార్యాలు చేస్తాడు. ఎఫ్పతా అనుభవంతో ఉన్నావా? తెరవబడకుండా మూయబడినటువంటి అనుభవంతో ఉన్నావా? శ్రేష్టమైన సమయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క సువార్త ప్రకటించబడుతూ ఉన్నప్పుడు ప్రభు కొరకై హృదయాన్ని తెరవకపోతే, చేతులు తెరవకపోతే, కళ్ళు తెరవకపోతే, చెవులు తెరవకపోతే మనం ప్రభు యొక్క కార్యములో ముందుకు సాగలేం. గనక దయచేసి మూయబడిన చేతులను ప్రభు కొరకై తెరుద్దాం. దేవుని పరిచర్య కొరకై దాతృత్వముగా సహాయం చేద్దాం. ఎఫ్పతా అనుభవంలోకి వెళదాం. సువార్త అందని ప్రాంతాల కొరకై మనము ప్రార్థన కొరకై నోరును తెరుద్దాం.
మన యొక్క చెవులను తెరిచి దేవుని సత్యాన్ని గ్రహించి, దేవుడు మాటిమాటికి మాట్లాడుచున్న మాటల విషయమై చెవులు తెరిచి విని, నోరు తెరిచి మాట్లాడి, చేతులు తెరిచి ప్రభు పరిచర్య కొరకై ఇవ్వగలిగితే మనము కళ్ళు తెరవబడిన వారమై సత్యాన్ని గ్రహించి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. శ్రేష్టమైన సమయాన ప్రభు పరిచర్య కొరకై గుప్పిళ్ళు విప్పుదాం. నేటి దినాల్లో గ్రామీణ ప్రాంతాల్లో విశ్వవాణి పరిచర్య ద్వారా, విబిఎస్ పరిచర్య ద్వారా చిన్నారులకు సువార్త ప్రకటిస్తూ సేవ కొరకై వెళుతున్నప్పుడు, పిల్లలు సమకూడి ఆరాధిస్తున్నప్పుడు, వాక్యం నేర్చుకున్నప్పుడు వారికి సహాయం చేయటానికి ఒక్కొక్క చోట రెండు దినాల కూడికలు మనం పెడుతున్నప్పుడు నూట యాభై రూపాయలు ఒక బిడ్డకు అవుతూ ఉంది. అలాంటిది ముప్పై ఆరు వేల మంది పిల్లలు సమకూడి ప్రభు వాక్యాన్ని నేర్చుకోవడానికి సమ్మర్లో రెడీ అవుతా ఉన్నారు. కనుక కనీసం ఒక బిడ్డ కొరకు, ఇద్దరు బిడ్డల కొరకు కొంతమందికైనా పిల్లలకు సువార్త విన వినిపించాలి, పిల్లల పరిచర్య ప్రోత్సహించాలి అనే ఆసక్తి ఉంటే దయచేసి మీ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించి ఎఫతా అనుభవంలోకి రావాలని ప్రభు పేరట కోరుతూ నేను మీ కొరకు ప్రార్థిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించిన కొలది సహాయం చేయమని ఈ మాటలను నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామా? కృపగల తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు. నాయన, ఎఫతా అనుభవము లేనివారు చూడలేరు, వినలేరు, హృదయాన్ని తెరవలేరు, చేతులు కూడా గుప్పిళ్ళు విప్పలేరు. కనుక నేను అంటున్నాను, ఎఫతా అనుభవము కలిగిన క్రైస్తవ జీవితాలు మాకు అనుగ్రహించండి. మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నేను, మేము, మనము నాయన వాక్యం వినుచున్న మేమంతా నాయన ఎఫతా అనుభవములో ఎదగటానికి నీ కృప మాకు దయచేసి మహిమ పొందుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామముని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.